శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
నమస్కారం.
గురుగారు, ఎలాంటి రకాల దోషాలు ఉన్నా కూడా మనిషికి విశేషంగా మీరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, మీకు మేలు జరుగుతుంది అంటూ ఉంటారు. మీ ఆధ్వర్యంలో షట్షణ్ముఖ యాత్ర జరగబోతుంది. వరుసగా ఆ మురుగన్ ఆలయాల్లో హోమాలు కావచ్చు, కళ్యాణం కావచ్చు జరిపించబోతున్నారు. దీనిలో భాగంగా పళని క్షేత్రానికి వెళ్ళబోతున్నారు. పళని అంటే తెలియని వాళ్ళు ఉండరు, మోస్ట్ పవర్ఫుల్, బాగా ఫేమస్ కూడా. విశేషంగా ఈ ఆలయం దర్శించుకుని అక్కడ కళ్యాణం జరిపించుకోవడం ద్వారా ఎలాంటి ఫలితాలు ఉంటాయి గురుగారు?
ఓం శరవణ భవాయ నమః. శ్రీ శుభంకరి సేవా సమితి జరుపుతున్నటువంటి షట్షణ్ముఖ క్షేత్రాలలో కళ్యాణోత్సవము గణపతి హోమంలో మూడో క్షేత్రం పళని. ఇది మనము పద్నాలుగో తారీఖు, జూలై పద్నాలుగో తారీఖు మనం అక్కడ ఉంటాం. జూలై పద్నాలుగో తారీఖు సోమవారం రోజున పళని క్షేత్రంలో మనం కళ్యాణోత్సవం, గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమం చేస్తాం. ఇక్కడ పళని అంటే ఫలము అనేటువంటి అర్థం. అది ఫలము, జ్ఞాన ఫలము ఇక్కడ ఉంటుంది. కాకపోతే నారదుల వారు ఒక శివునికి ఒక జ్ఞానాన్ని, ఎవరు మీ ఇద్దరు పిల్లల్లో ఉన్నటువంటి వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామిలో జ్ఞానవంతులు ఎవరు, శక్తివంతులు ఎవరు అని చెప్పి పరీక్షించగా, మనకు చరిత్రలో ఉంటుంది కదా, గణపతి అంతా భూమి మొత్తము తిరగలేక తల్లిదండ్రుల చుట్టూ తిరిగాడు. కానీ సుబ్రహ్మణ్య స్వామి ప్రతి నదికి వెళ్ళి స్నానం చేసి అక్కడ నుంచి వస్తుంటే గణపతి ఈయన వెళ్తుంటే ఆయన ఎదురొస్తూ ఉన్నట్టు కనపడేది. ఈ గణపతి ఏమో ఎంత ఆకారంతో తల్లిదండ్రుల చుట్టూ తిరిగేవాడు. ఈయన ఇంటికి వచ్చేటప్పటికి ప్రధానమైనటువంటి బాధ్యతని గణపతికి అప్పచెప్పటము, ఈ వైభోగం మొత్తము కూడా జరిగిపోతుంది. ఇక ఎవరికైనా ఇద్దరు పిల్లల్లో ఒకళ్ళకి గిఫ్ట్ ఇచ్చి ఒకళ్ళకి గిఫ్ట్ ఇవ్వకపోతే ఇంట్లో మన ఇంట్లో ఉండే రచ్చే. లోకానికి ఒక చరిత్రని చెప్తున్నారు, అందరికీ ఇలాగే ఉంటుంది. అలాంటప్పుడే ధైర్యంగా మన పిల్లలని మనము చక్కబెట్టుకుని వాళ్ళని ప్రయోజకులు చేయాలి. ఇవన్నీ చరిత్రలు చెప్పేవేంట్రా అంటే మన ఇళ్లలో కూడా ఇలాగ జరుగుతుంది. దానికి కోపం కాబట్టి నేను చేయలేదు అని నువ్వు కూర్చోకూడదు, దాన్ని బుజ్జగించాలి, ఎందుకంటే నీ కడుపును పుట్టింది. వెంటనే ఈయన వేలాయుధాన్ని తీసుకుని సుబ్రహ్మణ్య స్వామి, ఇంకేముంది అన్నీ ఇచ్చేసావు కదా నాన్న, మంచి మంచి పదవులు అన్నీ తమ్ముడికి కట్టబెట్టేసావు గణపతికి, ఇక నాతో పనే ఉంటుంది అని చెప్పి ఆయన వెళ్ళి ఈ పళని శివకొండ అంటారు దీన్ని. యాక్చువల్లీ దీని పేరు శివకొండగా ఒకప్పుడు ఉండేది.
చూడండి, కోపంలో కూడా సుబ్రహ్మణ్య స్వామి వెళ్ళిపోయి వేరే విష్ణుకొండ మీద దాక్కోవచ్చుగా, శివకొండ మీదకి వచ్చేసాడు ఆయన. తండ్రి దగ్గర కొండ ప్రాపర్టీ చక్కగా అక్కడికి వచ్చి చాలా బాల రూపంలో ఉంటాడు. బాల రూపం అక్కడ ఆయన ఆ వేలాయుధాన్ని పట్టుకునే ఆ యొక్క శివుడిని, పరమాత్మని ధ్యానం చేయటం మొదలుపెట్టాడు, తపస్సు చేస్తూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత శివపార్వతులు ఇద్దరు కూడా కొడుకు కుమారుని వెతుక్కుంటూ వస్తారు కదా, వచ్చారు. వచ్చి ఎరా నాన్న ఇక్కడ ఉన్నావు అంటే, ఇంకా తెలిసిందే కదా, తల్లి బుజ్జగిస్తూ ఉంటే తండ్రి నీకైతే ఒక అరుదైనటువంటి వరాన్ని ఇస్తున్నాను. ఈ వరం ఏంట్రా అంటే జ్ఞాన ఫలము. ప్రతి వాళ్ళకి జ్ఞానం కావాలండి, అజ్ఞానమే కదా, జ్ఞానం కావాలి. ఏది జ్ఞాన ఫలము కావాలి, అది జ్ఞానం, భక్తి జ్ఞాన వైరాగ్యాలు దీంట్లోకి చేర్చారు ఆయన్ని. ఎంత శివుడికి ఉన్నటువంటి శక్తి ముందు మనమందరం చాలా తక్కువ. భక్తి కావాలి అంటే జ్ఞానం ఉండాలి, దాని తర్వాతే వైరాగ్యం. డైరెక్ట్గా నేను వైరాగ్యం అండి, ఆ ఏముంది బైరాగ్యం అండి, ఆడు తిరిగి తాగుతూనే ఉంటాడు, అది వైరాగ్యమా? జ్ఞానముతో కూడుకుని భక్తిని పెంచేటువంటి వైరాగ్యం కావాలి. మనని మనలో ఆ భావన కలగాలి తప్ప మనల్ని చూస్తే కాదు. ఊరికనే చెప్పడం నేను వైరాగ్యం అండి నాకేం వద్దండి, అయ్యో ఉంది కొంచెం పచ్చళ్ళు కూర, ఇంకా ఇవేంది వైరాగ్యం, దేని మీద మక్కువ ఉండకూడదు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జ్ఞానాన్ని ప్రసాదించాడు. జ్ఞానాన్ని అంటే అరే నాయన, జ్ఞానము ఎవరికి కావాలి? అతి ముఖ్యంగా పళని క్షేత్రాన్ని విద్యార్థులు దర్శించడం చాలా మంచిది. ఎందుకంటే ఇవాళ రేపట్లో చదువుకునే చదువులు కానీ, చేసేటువంటి ఉద్యోగాలు కానీ, వాళ్ళ యొక్క ప్రవర్తనలు కానీ డిఫరెంట్గా ఉంటాయి. ఆ జ్ఞానం ఉండాలి. మనం ఏం చేస్తున్నాం, జ్ఞానం, మనం ఎటువంటి వస్త్రాలు వేసుకున్నాం, మనం ఎట్లా మాట్లాడుతున్నాం, ఏది చూస్తున్నాం, ఏది చూడకూడదు, మనకంటూ కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధిని దాటి మనం ఉండకూడదు. ఆ జ్ఞానాన్ని పొందేటువంటి ఒక భావన మనకు కలిగి ఉండాలి. ఆ జ్ఞానప్రదాయమైనటువంటి దేవుడే పళనిలో ఉన్నారు. ఆయన బాలరూపంగా ఉంటారు. కుమారస్వామి రూపంలో పళని క్షేత్రంలో ఆయన ఉంటారు. జ్ఞానఫలాన్ని అక్కడ పరమేశ్వరుడు ఆయనకి ఇచ్చాడు. అక్కడ ఉన్నటువంటి మూల విరాట విగ్రహం కూడా చాలా దివ్యమైనటువంటి విగ్రహం. అది సామాన్యమైన విగ్రహం కాదు. యథార్థంగా చరిత్రలో శివకొండ పైన సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు అని చెప్పటం ద్వారా అక్కడ ఉన్నటువంటి భోగర్ అనేటువంటి ఒక మహారాజు ఒక విగ్రహం చేయించాలి అని అనుకుని తొమ్మిది నవపాషములతో ఒక విగ్రహాన్ని చేశారు. నవపాషాణాలు, తొమ్మిది పాషాణాలు ఉంటాయి. ఈ పాషాణాలన్నీ కూడా ఇత్తడి, రాగి, వెండి, బంగారము, లోహములన్నీ కూడా కలిపి పాదరసము ఇత్యాది రసములన్నిటినీ కూడా కలిపి ఒక రాయిని తయారు చేసి దాంట్లో బాల రూపాన్ని చెక్కారు. అది ఒక సన్యాసి రూపంగా ఉంటుంది.
యథార్థంగా జ్ఞానం అంటే సన్యాసి, అందుకనే అది ఒక సన్యాసి రూపంగా. ఇది చాలామందికి తెలియదు. వాళ్ళు వెళ్ళంగానే చక్కగా విభూతి పెట్టి మంచిగా బట్టలు కట్టి ఉంటుంది కదా, కాషాయంతో ఉండడు ఆయన, దండకమండలాలతో ఉండడు కాబట్టి ఈయన సన్ని. అలాగే ఆయన చేతిలో పట్టుకున్నటువంటి కర్ర కూడా మామూలు సన్యాసి చేతిలో ఉంటుంది చూసారా, దండం అలా ఉంటుంది. సో ఈ పళని క్షేత్రానికి చాలా విశేషత ఉందన్నమాట. ఎంత విశేషత అంటే జ్ఞానం. జ్ఞానం ఊరికినే వస్తుందా అంటే, ఊరికినే నేను చెప్తే వస్తుందా? ఈ పుస్తకం చదివితే జ్ఞానం, ఈ పుస్తకం చదివితే జ్ఞానం వస్తుంది అంటే అందరూ అది చదువుతారు. రావాలి, ఇక్కడ రావాలి, అది ఇంప్లిమెంట్ అవ్వాలి. అది త్వరగా దొరకదు. ఈ జన్మకి దొరకకపోతే వచ్చే జన్మకి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎంతో జ్ఞానం ఉంటే తప్ప ఒక చిన్న పని చేయలేం. అలాంటిది జ్ఞానం పరిపూర్ణంగా పొందటం ఎంత కష్టమైన పని కదా. పిల్లలు కూడా అంతే, ఎంతో చదవాలి, ఎంత చదివినా బుద్ధిలోకి వెళ్ళదు. బుద్ధి లోపం ఉన్నటువంటి పిల్లలు, మందబుద్ధితో ఉన్నటువంటి పిల్లలు ఈ యొక్క పళని క్షేత్రములో దర్శించటము, ఈ నవపాషమునలతో తయారు చేసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి, ఈయన మీద పాలు పోస్తేటండి ఈ విగ్రహం మీద టంగని శబ్దం వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మెత్తగా అయిపోతాడు ఆయన, బయట వాతావరణానికి తగ్గట్టుగా మెత్తగా అయిపోతాడు. వంశాచారులు వాళ్ళకి ఎప్పటి నుంచో వంశం పరంపరంగా స్వామిని ముట్టుకునే వాళ్ళే ముట్టుకుంటారు తప్ప ఎవరు పడితే వాళ్ళు టచ్ చేయలేరు. అది అపారమైనటువంటి శక్తి. ఆ కొండపైన ఆయన అలా నుంచుని చూస్తూ ఉంటే చిన్నగా ఉన్నా కూడా బాల సన్యాసిలాగా ఎంతో శక్తివంతంగా ఉంది. సో ఇటువంటి దివ్యమైనటువంటి క్షేత్రంలో పిల్లల కోసం, మన యొక్క పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలి. పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు, ఎల్కేజీ నుంచి పెద్ద చదువులు లెక్కే ఇవాళ రేపట్లో ఉద్యోగాలు, వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుండటానికి మనం చేసేటువంటి ఈ యొక్క షట్షణ్ముఖ క్షేత్రాలలో కళ్యాణోత్సవంలో వాళ్ళు పాల్గొనటం ద్వారా అమోఘమైనటువంటి ఫలితాల్ని పొందగలుగుతారు. అట్లాగే కళ్యాణ పరంపర కొనసాగుతుంది. వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, మానసికమైనటువంటి అప్రశాంతతలు ఉంటాయి. అది కూడా జ్ఞానమే కదా, అది కూడా ఒక రకమైనటువంటి జ్ఞానమే. పుట్టిన వాళ్ళందరూ కూడా సన్యాసులు అవ్వాలని కాదు నా భావన. కాకపోతే గురువు అంటే ఏమిటి, తల్లిదండ్రులు అంటే ఏంటి, సమాజం అంటే ఏంటి, ఏది ఎలా ఎదుర్కోవాలి. ముఖ్యంగా ఆడపిల్లలు చాలా ధైర్యంగా ఉండాలి. వాళ్ళ రేపట్లో జరిగేటువంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా మనకి ఎందుకో ఆ ప్రేరేపణ నీకు కానీ నాకు కానీ వాళ్ళకి కానీ ఎవరికైనా ప్రేరేపణ పరమాత్మ ఊరికనే రప్పించడు, సద్భావన ఉంటే రప్పిస్తాడు. కాబట్టి పిల్లల పేరు మీద పూజలు చేసుకుని సుబ్రహ్మణ్య స్వామి కరుణను పొందాలి అంటే పళని క్షేత్రము చాలా విశేషం.
పళని క్షేత్రం గురించి ఎన్నో మంచి విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు. మీ ఆధ్వర్యంలో జరిగే ఈ షట్ షణ్ముఖ యాత్ర విజయవంతంగా పూర్తవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం.